జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ చాలా లాజిక్గా మాట్లాడుతున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. జన్వాడ ఫామ్ హౌస్ నీది కాకపోతే మీరు అధికారంలో ఉన్నప్పుడు డ్రోన్ వీడియో తీశారని అప్పట్లో రేవంత్ రెడ్డిపై కేసు ఎందుకు పెట్టారని కేటీఆర్ను ఆయన ప్రశ్నించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడేమో ఫామ్ హౌస్ సొంతమైనప్పుడు ఇప్పుడు లీజుకు ఎట్లా అవుతుందన్నారు. బుధవారం సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్లో నిర్వహించిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి బండి సంజయ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను తీసుకురావటం వెనుక మహారాష్ట్ర, హర్యానా ఎలక్షన్ల కోసం కలెక్షన్ల దందా దాగి ఉందని బండి సంజయ్ ఆరోపించారు.
రోజు ఇన్ని రోజులుగా గత పది సంవత్సరాల నుంచి కూడా ఐదు ఐదారు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా దొంగ నాటకాలు ఆడుతూ ప్రజల లోపట అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయం వాస్తవం. ఎన్నికలు వస్తున్నాయంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఆ కాంగ్రెస్ కూడా తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ రైతాంగం వాళ్ళు బాధపడుతున్నారు, కష్టాల్లో ఉన్నారు. రుణమాఫీ చేస్తానని చేయలేకపోవడం వలన, డెబ్బై శాతం మందికి రుణమాఫీ జరగకపోవడం వలన, మహిళలకు ఇస్తాన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వకపోవడం వలన, వాళ్ళ స్కూటీలు తులం బంగారం ఇవ్వకపోవడం వలన, భరోసా రైతు భరోసా ఇవ్వకపోవడం వలన, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వకపోవడం వలన, యువకులకు నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వలన, ఉద్యోగాలు ఇవ్వకపోవడం వలన, నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఇవ్వకపోవడం వలన ఇది ప్రజలు దీనికోసం ఎదురుస్తున్నారు. వీళ్ళ విగ్రహాల రాజకీయాలు అంతా అండర్స్టాండింగ్ లోపలి రూపాయిగా ఒప్పందం ఏంటంటే ఆరు గ్యారంటీ ప్రజల దృష్టి మళ్లించడానికి. ఇలా విగ్రహాల చర్చ అవసరమా? అరే మీరు అసలు కూల కొడతారా? కూల కొట్టుర్రి. ఈయన ఫామ్ హౌస్ కదా, ఈయన ఫామ్ హౌస్ డ్రోన్ వేయిందని రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టి ఈయన ఫామ్ హౌస్ కదా, మరి కేసు పెట్టిన రేవంత్ రెడ్డి మీద ఇప్పుడు ఇప్పుడు నీ ఫామ్ హౌస్ మీద డ్రోన్.